హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం బెల్లం పాయసం చేసుకుందామండి. అలాగే ఈరోజు మీకు ఒక సాంగ్ అనేది వినిపించాలనుకుంటున్నాను. ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదులే, దారినిచ్చి జరుగులే, నీతి అలలివే, నిశ్చింతగానే ఉండు గారులే నొప్పిని తీర్చరవా, ఆకాశ నక్షత్రాలే దిక్కుల్నే చూపెట్టవచ్చులేరా, నీ ముద్దు అగ్గి పుట్టే చీకట్లే పారోదోల కదిలే, నువ్వు ఒకే విత్తు వేస్తే మన్ను ఈ అడవల్లే మార్చేయరా, బుజ్జయిరారా కథ చెబుతా కన్నా వినుకోరా నువ్వే, బచ్చో లాలిజో లాలిజో నాన్న, సరదాగా ఆడు మురిపెంగా ఆడు ఎదుగింకా ఎదుగు. సాంగ్ ఎలా.